ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Primary amoebic meningo encephalitis అనే అరుదైన మెదడు సంబంధిత వ్యాధి ఇప్పుడు భారత్లో సంచలనంగా మారింది. ఈ వ్యాధి కారణంగా కేరళ రాష్ట్రంలో 5 మరణాలు సంభవించాయి. ఈ విషయాన్ని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ తాజాగా వెల్లడించారు. కలుషిత నీటిలో స్వేచ్ఛగా జీవించే అమీబా వల్ల ఇన్ఫెక్షన్ సోకడంతో 5 ప్రాణాలు కోల్పోయినట్లు చెప్పారు. ఈ ఏడాది జనవరి నుంచి ఆగస్టు వరకు ఈ మరణాలు నమోదైనట్లు తెలిపారు. రాష్ట్రంలో ఈ ఏడాది 15 ప్రాణాంతక మెదడు ఇన్ఫెక్షన్ కేసులు నమోదైనట్లు మంత్రి తెలిపారు. 15 కేసుల్లో 7 కేరళ రాజధాని తిరువనంతపురంలో నమోదైనట్లు చెప్పారు. ఇక ప్రస్తుతం 9 కేసులు యాక్టివ్గా ఉన్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం 6 బాధితులు ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు. మరో ఇద్దరికి వైరస్ అనుమానిత లక్షణాలున్నాయి. వారు కూడా ఆసుపత్రిలో చేరారు అని మంత్రి వీణా జార్జ్ తెలిపారు. వ్యాధి బారిన పడి ఆసుపత్రిలో చేరిన వారి పరిస్థితి ప్రస్తుతం నిలకడగా ఉందని ఆరోగ్య మంత్రి వెల్లడించారు. అమీబిక్ మెనింగో ఎన్సెఫాలైటిస్ కు సంబంధించి దేశంలో ఎలాంటి మార్గదర్శకాలు లేవని ఈ సందర్భంగా మంత్రి చెప్పారు. ఇది చాలా అరుదైన వ్యాధి అని పేర్కొన్నారు. వ్యాధిని ప్రాథమిక దశలోనే గుర్తించి సరైన చికిత్స అందిస్తే ప్రాణాలు కాపాడొచ్చని మంత్రి తెలిపారు. వ్యాధి బారిన పడిన వారి పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు మెడికల్ బోర్డును ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అదేవిధంగా ఈ వ్యాధిపై అధ్యయనం, పరిశోధన కోసం ఇండియన్ కౌన్సిల్ ఫర్ మెడికల్ రీసెర్చ్ని సంప్రదించినట్లు మంత్రి వెల్లడించారు. మెదడు తినే అమీబా అంటే ఏమిటి? మెదడు తినే వ్యాధి నయగ్లేరియా ఫ్లవరీ అనే ఏకకణ జీవి అమీబా ద్వారా సోకుతుంది. నదులు, చెరువులు, వాగుల్లోని నీటిలో జీవిస్తుంది. మామూలుగా అయితే ఇది మనుషులకు సోకదు. అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు మాత్రమే కలుషితమైన నీటిలో ఉన్న ఈ నయగ్లేరియా ఫ్లవరీ మనుషులకు సోకుతుంది. కలుషిత నీరు ఉన్న సరస్సులు లేదా స్విమ్మింగ్ పూళ్లలో స్నానం, ఈత కొట్టినప్పుడు ముక్కు ద్వారా శరీరంలోకి ప్రవేశించింది. ఒక్కసారి మానవ శరీరంలోకి రాగానే అది నేరుగా మెదడును చేరుతుంది. అక్కడి మెదడు కణాలను నాశనం చేయడం ద్వారా నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. దీన్నే నైగ్లేరియా ఫ్లవరీ ఇన్ఫెక్షన్ అని కూడా అంటారు. లక్షణాలేంటి? పిఏఎం ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత బయటపడడానికి ఒక రోజు నుంచి 12 రోజుల వరకు సమయం పట్టొచ్చు. ముందుగా తల ముందు భాగంలో తీవ్రమైన నొప్పి వస్తుంది. ఆ తర్వాత జ్వరం, తలనొప్పి, గొంతు మంట, నిద్రమత్తు, వికారం, వాంతులు, మెడపట్టేయడం, మూర్ఛ వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ అమీబా సోకిన తర్వాత 18 రోజుల్లోనే మరణం సంభవించే అవకాశం ఉంది. ఇది అంటువ్యాధి కాదు. మనుషులు ఉంచి మనుషులకు అస్సలు సోకదు. కేవలం కలుషిత నీటిలో ఉన్న అమీబా శరీరంలోకి ప్రవేశించడం ద్వారానే వస్తుంది.
ఈ అమీబా ప్రమాదకరమా? మెదడు తినే అమీబా చాలా ప్రమాదకరమైనదని తెలుస్తుంది. ఈ PAM death rate 97%గా ఉంది. దీని బారిన పడి కోలుకున్న వారు చాలా తక్కువగా ఉన్నారు. దక్షిణ ఆస్ట్రేలియాలో 1960లో తొలిసారిగా PAM కేసులు వెలుగు చూసింది. అనంతరం క్వీన్లాండ్, అమెరికాలో కేసులు కనిపించాయి. 1962 నుంచి 2001 వరకు అమెరికాలో 154 కేసులు నమోదయ్యాయి. దీంట్లో కేవలం 4 మాత్రమే బతికారంటే ఇది ఎంత ప్రమాదకరమైనదో అర్థం చేసుకోవచ్చు. భారత్లో కూడా గతంలో ఇలాంటి కేసులు నమోదయ్యాయి. తొలిసారిగా 2017లో అలప్పుజాలోని తిరుమల వార్డులో PAM case వెలుగు చూసింది. ఆ తర్వాత 2020, 2022లో కోజికోడ్లో మరో 5 కేసులు నమోదయ్యాయి. వారంతా జ్వరం, తలనొప్పి, వాంతులు, మూర్ఛ వంటి లక్షణాలతో చనిపోయారు. నివారణ ఎలా? PAM సోకిన వ్యక్తులు తగినంత విశ్రాంతి తీసుకోవాలి. వైద్యుల పర్యవేక్షణలో తగిన చికిత్స తీసుకోవాలి. యాంటీ ఫంగల్ మందులు వాడాలి. CDC సూచన మేరకు amphotericin B, azithromycin, fluconazole, rifampin, miltefosine, dexamethasone వంటి ఔషధాలను పేషెంట్లకు ఇస్తున్నారు. దీని ద్వారా కోలుకునే అవకాశాలుంటాయి. చాలా వరకు ప్రాణాలు కోల్పోయే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అందుకే PAM సోకకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. నదులు, సరస్సులు స్నానం చేయకపోవడమే మంచిదని సలహా ఇస్తున్నారు. స్విమ్మింగ్ పూల్లో నీటిని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. నీటిలోకి దిగినప్పుడు నోస్ క్లిప్స్ వాడడం మంచిది. అలాగే క్లోరిన్కు నయగ్లేరియా ఫౌలేరి అమీబాను చంపే సామర్థ్యం ఉంటుంది. కాబట్టి స్విమ్మింగ్ పూల్స్, వాటర్ ట్యాంకులను తరచూ క్లోరినేషన్ చేయాలని వైద్య నిపుణులు చెబుతున్నారు.